ఇప్పుడు ప్రణవానంద గారి పేరు వచ్చింది కాబట్టి ప్రణవానంద గారు ఏనుగు మహల్లో శ్రీచక్రాన్ని ఉంచారు.
ఆయన జన్మస్థానం రెండు స్థాపించాడు ఆయన. ఒకటి హరిద్వార్లో ఉంది, రెండవది ఇక్కడ.
ప్రణవానంద గారు రీసెర్చ్ చాలా
ఆయన వేలు పట్టుకొని తిరుగుతూ ఉన్నటువంటి పూజారి ఆయన కొడుకు ఇప్పుడు అక్కడ బాధ్యతలు నిర్వర్తిస్తూ చేస్తున్నాడు. ఆయనతో రెండు మూడు సార్లు తిరగబట్టిన ఈ కట్టెను ఆ పూజారి గుర్తించాడు కాబట్టి ఇప్పటికీ ఈ కట్టె అక్కడికి పోతే ఎవరినైనా నేను తీసుకెళ్ళి దాన్ని పరిచయం చేస్తాను. నేనుగా ఎవరికి పరిచయం చేయను పోను. అంత ప్రఖ్యాతమైన ప్రదేశం అక్కడ ఉంది, ఎవరూ పట్టించుకోవడం లేదు. అందరూ మందవల్లికి పోతారు, ఆ మిగతా క్షేత్రాలు చూస్తారు, ఆ రావులపాలెం చుట్టుపక్కల ర్యాలీ ఇవి చూస్తారు. చూడాల్సిన అతి ముఖ్యమైన Sri Chakra అక్కడ ఉంది. అది అందరికీ తెలియజేయాలనే ఈ తపనతో ఈ కట్టె ఎవరినైనా తీసుకెళ్తే వాళ్ళ చేత ఆ పూజారి శుభ్రంగా మంచిగా అమ్మవారి పూజలు చేయించు, వాళ్ళ చేతనే కుంకుమార్చనలు చేయిస్తారు. మూడు అడుగుల Sri Chakra మేరు.
మొన్న మీరు పంపించారు, దర్శనం చేసుకొని వచ్చారు.
నేను పంపలేదు, మీకు ఆ భాగ్యం వాళ్ళు కల్పించారు. మీరు అన్నీ చూస్తున్నారు, అదొకటి కూడా చూస్తే బాగుంటుంది అనిపించింది.
మందపల్లి శనేశ్వరం నుంచి గట్టిగా ఐదు నిమిషాలు నడుచుకుంటూ వెళ్ళవచ్చు.
కానీ దానికి వచ్చిన ప్రాముఖ్యత దీనికి రావడం లేదు.
కానీ అటువంటి ఇది ఒకటి ఉంది అనే విషయం తెలియటంలా. కానీ మీకు ప్రణవానంద గారితో ఉన్న పరిచయం స్వామి?
ఈ మందవల్లి ఆ ఏరియాల్లో తిరిగేటప్పుడు ఈ మాకు కొంచెం Sri Chakra అర్చన నవార్ణవం చేసుకునేదానికి, అయ్యా ఇక్కడెక్కడైనా అమ్మవారిది గుళ్ళు వగేరా ఉన్నాయా, Sri Chakra ఉండేది అంటే, Sri Chakra ఉండేది కాదు, Sri Chakra మే ఉన్న గుడి లాంటిది ఆయన ఇల్లు ఉంది పొండి అని వాళ్ళు చూపించారు. అప్పుడు అక్కడ పోయి ఆయన జీవిత చరిత్ర, ఆయన రాసిన హిమాలయాల గురించిన సంబంధించిన పుస్తకము అవన్నీ చదివినాక ఏమి ఈ ఆంధ్ర ఇంతటి మహానుభావుణ్ణి ఆంధ్రప్రదేశ్ గుర్తించడం లేదు, ఇంత శక్తివంతమైన శ్రీచక్రాన్ని ఇట్లా ఉందే, దీన్ని నలుగురికి తెలియచెప్పాలని ఆ రోజు నుంచి నా వంతు
భౌతికంగా అయితే పరిచయం లేదు.
ఆయన ఎక్కడో ఢిల్లీ సెమినార్లో మాట్లాడుతున్నప్పుడు పేపర్లో పడింది. మాకు అప్పుడు ఈ దీంతో అంత మాకు టచ్ లేదు. ఆయన ఒక సైంటిస్టుగా ఆ ఫాసిల్స్, అక్కడ దొరికిన ఫాసిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే, సరే మానస సరోవరం కైలాస పర్వతం గురించి ఎంతోమంది పరిశోధనలు చేస్తున్న దాంట్లో ఒకడేమో అనుకున్నాను. ఆ తర్వాత రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఈ హరిద్వార్కు అక్కడికి ఇక్కడికి ఆయన తిరిగేవారు. అప్పుడు ఒకసారి ఏదో మామూలు చిన్న మేళ, కుంభమేళ కాదు, ఆ మేళ కానప్పుడు ఈ కంబల్ బాబా దీంట్లో తంబులో ఆయన వచ్చి ఉన్నారు అని పిలిస్తే అప్పుడు పోయాం.
ఊరికే దర్శనం చేసుకున్నాం వచ్చింది. ఈ పరిచయాలు మాకు లేవు ఇంతగా,
అంటే ఇంత సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి అని తెలియదు.
నా అనుకోనే లేదు. ఆ మందవెల్లికి పోయినప్పుడు, ర్యాలీకి పోయినప్పుడు అక్కడ వాళ్ళని అడిగితే ఇట్లా ఉంది Sri Chakra అంటే అక్కడికి పోయినప్పుడు ఇంత విశేషం.
వారు మానస సరోవరం కైలాస పర్వత యాత్ర అని ఆ బుక్ ఉంటుంది. అసలు అది చదువుతూ ఉంటే అలాగే డీటెయిల్డ్గా అంటే
ఎవరికి దారి తెలియని వాడు కూడా ఆ బుక్ పట్టుకొని నేరుగా వెళ్ళిపోయి వెళ్ళి రావచ్చు.
వెళ్ళటం కాదు, మనం ఆ బుక్ చదువుతుంటే ఆ బుక్తో పాటు మనం వెళ్తున్నట్టు ఫీల్ అవుతుంటే.
మనము వెళ్తున్నాం. ఆ మహానుభావుడు రాసిన విధానం కూడా అంత అద్భుతంగా. కారణజన్ములు స్వామి, కారణజన్ములు. ఈ కట్టే ఎంతో పుణ్యం చేసుకునేది ఏ పూర్వజన్మ సుకృతము, అటువంటి మహానుభావులతో అందరితో కూడా ఎంతో ఎంతో వాళ్ళ సమకాలీకుడిగా నేను ఉన్నానని గర్వంగా చెప్పుకోగలను.
ఆ సమకాలిక నుంచి ఈ స ఈ కాలానికి ఆ విషయాన్ని చేరవేస్తున్నారు, అది మా అదృష్టం.
ధర్మం అది చెప్పాలా, చెప్పకపోతే ఈ ఇంగ్లీష్ వ్యామోహము భౌతిక లోకంలోనే తిరుగుతున్న జనాలకు మన మీ గొప్ప సంగతి ఇంకోడు వచ్చి చెప్పాల్సిన స్థితికి వస్తూ ఉంది. మీ గొప్ప మీరు పది మందికి చెప్పుకోవాలి. ఆంధ్రాకే ఇంట్లో ఇట్లా వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎంతమంది. My God, Andhra is great. Trilinga దేశం అని అందుకే దీనికి ఆ పేరు సార్థకం.
త్రైలింగ స్వామి
త్రిలింగ స్వామి, త్రిలింగ దేశ్. త్రిలింగ స్వామికి ఆ పేరు రావడమే ఆంధ్ర నుంచి వచ్చినాడు అనేవాళ్ళు కాదు, ఆంధ్ర వాళ్ళ అనేవాళ్ళు కాదు. ఈయన త్రిలింగ దేశం నుంచి వచ్చాడు, త్రిలింగ స్వామి. ఆయన త్రీ హండ్రెడ్ ఇయర్స్ ముందోడు కదా. అప్పట్లో ఈ ఆంధ్రాని ఎవరూ పిలి పిలిచేవాళ్ళు కాదు, త్రిలింగ దేశం. అప్పుడు వాళ్ళు ఈ త్రిలింగ దేశం నుంచి వచ్చాడు కాబట్టి త్రిలింగ స్వామి అని పిలుస్తారు.
ఆయన ఒక అద్భుతం,
ఎవరిది తీసుకున్నా గంటలు గంటలు వాళ్ళ గురించి చెప్పినా కానీ ఆఖరికి అంతా తెలిసినట్లే ఉంటుంది, ఏమీ తెలియదు.
చాలా అద్భుతం స్వామీజీ. ఈరోజు ఎంతలో మహానుభావుల గురించి అందరినీ స్మరించుకునే భాగ్యం ఈ యొక్క ఎపిసోడ్ ద్వారా వినే భాగ్యం నాకు ప్రేక్షకులకి కలిగించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
పరమేశ్వర కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనాం సుఖినో భవంతు.